మిత్రులారా నమస్తే. మేము ఈరోజు సాయంత్రం PMDS అంటే ప్రీ మాన్సూన్ డై సోయింగ్ అని చెప్పేసి అంటారు. బహుళ విత్తనాలండి. ఇది దాదాపుగా 32 రకాల విత్తనాలు. ఈ విత్తనాలని ప్రధాన పంటకు ముందుగా మేము ఈ నేలలో జల్లుకుంటాం. ఆ జల్లిన తర్వాత అది పచ్చిరొట్ట పెరుగుతుంది. ఆ పచ్చి రొట్టెని మేము దున్నేస్తాం. ఆ దున్నేసే ముందు ఘనజీవామృతం ఇవన్నీ వేసుకోవడం నార్మల్ అనుకోండి. ఈ పచ్చిరొట్ట వల్ల ముఖ్యమైన ఉపయోగాలు ఏంటంటే, మీకు ఏదైనా గత పంట తాలూకా కెమికల్ అవశేషాలు ఏమన్నా ఉంటే అవి న్యూట్రలైజ్ అయిపోవడం, తర్వాత మన ఆహార పంటకి కావలసినటువంటి 52 మూలకాలు కావాలని చెప్పేసి గురువులు చెప్తూ ఉంటారు. ఆ మూలకాలు కూడా మనకి చాలా వరకు ఇందులో లభ్యం అవుతాయండి. ఈ పచ్చి రొట్టె వల్ల భూమి బలోపేతం, సారవంతం అవుతుంది. నీటిని నిల్వ చేసుకునేటటువంటి శక్తిని పెంచుకుంటుంది. మైక్రోబయోమ్కి మంచి ఆశ్రయాన్ని ఇస్తాయి ఈ విత్తనాల తాలూకా వేళ్ళు ఇవన్నీ కూడా భూమిలో ఉండడం వల్ల చాలా చాలా ఉపయోగం అండి. ఈ విషయాన్ని ఇంకా విపులంగా ఇంకో పూర్తి వీడియో చేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాం.